ఈ ఇంటి ప్రైస్ వచ్చేసి కేవలం 50 లక్షలు మాత్రమే అండి. దయచేసి వీడియోను పూర్తిగా చూసేయండి. అన్ని వివరాలు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అండ్ ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి తక్కువ తక్కువ బడ్జెట్లో వచ్చే హౌసెస్ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు, మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ ఆన్ పెట్టుకుంటేనే నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. ఇక హౌస్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే ఇది మనకి నార్త్ ఫేసింగ్లో ఉన్న హౌస్ అండి. 2 BHK house ఇది. 18x50 సైజ్లో ఉంది. ప్రైస్ వచ్చేసి మనకి 50 లక్షలు చెప్తున్నారు. ఇంకా స్లైడ్ నెగోషియబుల్ కూడా అవుతుంది. మీకు కావాలంటే తగ్గిస్తారు. ఇది వచ్చేసి మనకి కిచెన్ అండి. కిచెన్ పక్కన మనకి పూజ స్పేస్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఇక హౌస్ లొకేషన్ వచ్చేసి మనకి NFC Nagar దగ్గరలో ఉందండి. మీకు క్లియర్గా గూగుల్ మ్యాప్ లొకేషన్ అయితే కింద డిస్క్రిప్షన్లో, కమెంట్ సెక్షన్లో నేను మా వెబ్సైట్ లింక్ ఇచ్చాను, దాంట్లో ఇచ్చేయడం జరిగింది. అండ్ మధ్యలో ఎవరు ఏజెంట్స్ ఉండరు, మీరు డైరెక్ట్గా వెళ్ళి తీసుకోవచ్చు. ఎవరికి మీరు రూపాయి ఇచ్చే కమిషన్ ఇచ్చే అవసరం అయితే లేదు. సో దానికి గాను తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియోని అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. దీంట్లో అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ దాంట్లో కూడా మనకి వెస్టర్న్ టాయిలెట్ అయితే ప్రొవైడ్ చేశారు. రూమ్స్ అయితే చాలా స్పేషియస్గా ఉన్నాయి. హాల్ కూడా చాలా స్పేషియస్గా ఉందండి. 100% వాస్తు, ఇంకా 100% క్లియర్ టైటిల్ అయితే కట్టడం జరిగిందండి. మీకు కావాలంటే దీనిపైన దాదాపు 75% నుండి 80% వరకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్.
రూమ్ అండి.
రూమ్స్ అయితే చాలా స్పేషియస్గానే ఉన్నాయి. అండ్ మీకు కామన్ బాత్రూమ్ వచ్చేసి మనకి బయట స్టెప్స్ కింద అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మనకి పార్కింగ్ ప్లేస్ అండ్ బోర్ ఇంకా వాటర్ ట్యాంక్ కూడా దీనికైతే అవైలబుల్గా ఉంది. సో దీని గురించి మీ డీటెయిల్స్ అన్ని కింద డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో వెబ్సైట్ లింక్ ఇచ్చాను, దాంట్లో ఉన్నాయి చూడండి.
ఈ
వీడియో లైక్ చేయండి. అండ్ మీకు ఏ ఏరియాలో హౌస్ కావాలో కామెంట్ చేయండి, తప్పకుండా ఆ ఏరియాలో తీసుకోవడానికి ట్రై చేస్తాను. Thank you for watching this video. జై హింద్. Thank you.